ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబర్స్ మరియు నా ఫాలోవర్స్కి, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి, భారతదేశంలో ఉన్నటువంటి పౌరులందరికీ నమస్తే. ఈ మధ్యకాలంలో మనం చూసినట్టయితే ఏ టీవీ ఛానల్ చూసినా, సోషల్ మీడియాలో చూసినా కానీ hidma, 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 hidma encounter, hidma మరణం వార్తలు చాలా చక్కర్లు కొడుతున్నాయి. అసలు ఎందుకు మనం హిడ్మా గురించి ఇంతలా ప్రచారం జరుగుతుంది? ఒక మామూలు మారుమూల గిరిజన ప్రాంతంలో పుట్టినటువంటి వ్యక్తికి ఈరోజు మనం చూసినట్లయితే ఢిల్లీ వరకు కూడా అతని కోసం ఉద్యమాలు చేస్తున్నారు, రాస్తారోకోలు చేస్తున్నారు, నివాళులు అర్పిస్తున్నారు. అయితే దాని గురించి నాకు తెలిసినటువంటి అవగాహన మరియు నాకు తెలిసినటువంటి నా తెలంగాణ యాసలో ఎంతో కొంత తన గురించి వివరిద్దామని ఒక చిన్న ప్రయత్నంగా నేను ఈ వీడియో చేస్తున్నా. దయచేసి కంటెంట్ను స్క్రిప్ట్ చేయకుండా చూడాలని నేను కోరుతున్నా. మనం టాపిక్లోకి వచ్చినట్లయితే, ఎక్కడనో సుక్మా జిల్లాలో పుట్టినటువంటి హిడ్మా అందరు పిల్లలు చదువుకున్నట్టే తను ఒక మామూలు ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని, తన తండ్రి కూడా మనం చూసినట్టయితే గతంలో అతను కూడా ఒక నక్సలైటే. తన మరణ వార్తతోని మరి తన హృదయం చలించిందా, లేకపోతే తన తండ్రి బాటలో నడవాలని అనుకున్నాడా తెలియదు. కాకపోతే ఏంటంటే ఉద్యమం వైపు అడుగులేసి తన చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల, తన వర్గం, తన సామాజిక వర్గానికి చెందినటువంటి గిరిజనులను రక్షించడానికి నేను కూడా ఏదో ఒక చిన్న బాధ్యతగా ఉండాలి అని ఉద్యమం వైపు ఒక మామూలు దళ సభ్యుడిగా చేరి దేశంలోనే చర్చించేటువంటి కమాండర్గా ఎదిగిందంటే తనకు ఎంత ఉత్సాహం, ఎంత నైపుణ్యత, ఎంత ప్రావీణ్యత ఉన్నదనేది మనం గమనించాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే భగత్ సింగ్ను మనం ఆదర్శంగా తీసుకుంటున్నాం. అదేవిధంగా మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజును కూడా ఆదర్శంగా తీసుకుంటున్నాం. చెగువేరే మన దేశం కాకున్నా కానీ ఇప్పుడు మన దేశ యువత చెగువేరే అంటే తెలియని వ్యక్తి ఉండకపోవచ్చు. ఎందుకంటే టీషర్ట్ల పైన కానీ, బైకుల పైన కానీ, వాట్సాప్ స్టేటస్లలో కానీ చెగువేరే ఫోటో కనబడుతుంది. సరే, అతను ఉద్యమకారుడా, ఏం చేశాడా అనేది కాదు, అతని ద్వారా స్ఫూర్తి పొంది చెగువేరేను కొంతమంది ఆరాధ్యంగా భావిస్తుండ్రు. అదేవిధంగా మనం ఎందుకు హిడ్మాని గొప్ప వ్యక్తిగా అనుకోవాలి అని అంటే, తాను తన సొంతగా భూములు సంపాదించుకుందామనో, ఆస్తులు సంపాదించుకుందామనో, లేకపోతే కొందరు నాయకుల ద్వారా ఏదో మెప్పు పొందుదామనో చేసినటువంటి పందా కాదు కదా. ఇప్పుడు మనం ఈ రోజులలో చూసినట్టయితే కొంచెం కరెంటు లేకున్నా కానీ దోమలకు ఇంటిలో ఉండి మనం ఇబ్బంది పడతాం. కానీ అడవిలో వర్షానికి, ఎండకు, చలికి తట్టుకొని తన కోసం కాకుండా తన చుట్టూ ఉన్నటువంటి ప్రజల కోసం అడవి సంపదను కాపాడదామని ఒక ఉద్దేశంతోని హిడ్మా లాంటి ఎంతోమంది ఉద్యమం వైపు ఆకర్షితులై కొంతమంది ఎన్కౌంటర్లలో ఈ మధ్యలో మనం చూసినట్లయితే వందలు వేల మంది హతమవుతున్నారు. అయితే నేను చెప్పే వీడియోలో మీరు అందరూ నక్సల్ వైపు చేరండి అనేది నా ఉద్దేశం కాదు. కాకపోతే ఏంటంటే, ఇప్పుడు అడవిలో ఉండి పోరాటం చేస్తేనే ఉద్యమం అంటారా? ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే జనంలో ఎంతోమంది, సమాజంలో ఎంతోమంది కవులు కానీ, కళాకారులు కానీ, రచయితలు కానీ తమ పాటల ద్వారా, తమకు ఉన్నటువంటి పరిజ్ఞానం ద్వారా, తమ కథల ద్వారా ఎంతోమందిని చైతన్యపరుస్తుండ్రు, చూస్తుండ్రు. వాళ్ళందరినీ కూడా మనం ఏదో తప్పు చేస్తాన్లని అనలేం కదా. ఎందుకంటే తన కోసం కాకుండా తన చుట్టుపక్కల ఉన్న వారి కోసం ఎంతో కొంత వాళ్ళు చేస్తున్నది కూడా ఒక మంచి పని అని మనం భావించవచ్చు కదా. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే హిడ్మా కూడా, మాడ్వి హిడ్మా కూడా చేసింది అడవి సంపదను కాపాడదామనే కదా చేసింది, వేరే ఉద్దేశంతోనూ అయితే చేయలేదు కదా. ఇప్పుడు మనం అనుకుందాం, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నక్సలైట్ను మొత్తం కేంద్ర హోంశాఖ మంత్రి ప్రకటన చేసిండు కదా, నేను మార్చి వరకు నక్సలిజం అనేది లేకుండా చేస్తా ఇది అని. సరే, అలా కూడా చూద్దాం. మనం ఉదాహరణ చూసుకున్నట్టయితే నక్సల్ మొత్తం అంతరించిన తర్వాత మీరు మరి నక్సల్ ప్రాంతాన్ని, కర్రెగుట్ట ప్రాంతాన్ని కావచ్చు, నక్సల్ ప్రభావిత గ్రామాలనే కావచ్చు, మరి మీరు వాళ్ళకు సౌకర్యాలు కల్పించి వాళ్ళని గొప్పవారుగా చేస్తారా, లేకపోతే ఉన్నటువంటి ఈ సంపదను కొల్లగొట్టి బహుళ కంపెనీలకు అప్పచెప్తారా అనేది ఈ ముందు తరం మనం చూస్తారు కదా జనం, అప్పుడే అర్థమవుతుంది కదా. ఒక నక్సల్ను మనం తప్పు పట్టాల్సిన అవసరం ఉందా, లేకపోతే ప్రభుత్వాలను తప్పు పట్టాల్సిన అవసరం ఉందా అనేది కాలమే నిర్ణయిస్తుంది.
ఇక ఏం జరిగినా కానీ ఇప్పుడు మనం హిడ్మా కానీ, హిడ్మా తల్లిని మనం ఈ రోజులలో మనం సోషల్ మీడియాలలో ఈ మధ్య కాలంలో చూస్తున్నాం కదా. తన తల్లి తొమ్మిది మంది, నాకు తెలిసి తొమ్మిది మంది సంతానంలో ఉన్న వాళ్ళందరినీ అడవి బాట వైపే వాళ్ళు నడిచి అందరినీ ఉద్యమకారులని చేసింది. మనం యావత్తు భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆ మాతృమూర్తిని మనం కీర్తించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఏదో ఒక చిన్న తప్పిదం ద్వారా, యాక్సిడెంట్లను ఇంకొక ద్వారానో, తన ఒక మాతృమూర్తి ఎగ్జాంపుల్గా అనుకుందాం, మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక మాతృమూర్తి తన సంతానంలో ఒకరు సరే యాక్సిడెంట్ ద్వారానో ఇంకే ద్వారానో చనిపోతే ఎంతో కుమిలిపోతుంది. అలాంటిది హిడ్మా తల్లి తొమ్మిది మంది సంతానంలో ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రజల కోసమే అంకితం చేసింది ఆమె. ఆమె గొప్ప గొప్ప వ్యక్తి కాదా? అందుకే నేను ఫస్టే వీడియోలో చెప్పిన ఏంటంటే, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, చెగువేరే అయితే ఎలాగా మనం స్ఫూర్తిగా తీసుకుంటున్నామో, మాడ్వి హిడ్మాను కూడా మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. తీసుకొని మన స్వలాభం కోసం కాకుండా అప్పుడప్పుడు సమాజంలో కూడా జరిగేటువంటి అన్యాయాలను మనం ఖచ్చితంగా ప్రశ్నించాలి. ప్రశ్నించే తత్వాన్ని మనం పెంపొందించుకోవాలి. ఎందుకంటే ఒకరిని ఆదర్శంగా తీసుకుంటున్నామంటే అది విప్లవ రూపంగానే కాకుండా మన సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు, రాజకీయ నాయకుల, ప్రభుత్వ ఉద్యోగుల, లేకపోతే ప్రజాధనాన్ని కొల్లగొట్టేవారు ఎవరైనా కానీ, పీడిత ప్రజలను మోసం చేసి ఆస్తులు సంపాదించేవారే కానీ, ఎవరినైనా ప్రశ్నించే తత్వాన్ని మనం అలవాటు చేసుకోవాలని నా ఈ యొక్క వీడియోలో నేను మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ప్రశ్నించే తత్వాన్ని ఎప్పుడైతే మనం అలవాటు చేసుకుంటామో ఆటోమేటిక్గా మనలో ఉన్నటువంటి లక్షణాలు పెంపొందుతాయి. మనం తప్పు చేయనప్పుడు, మనకు రాజ్యాంగమే చెప్పింది కదా, తప్పు చేయనప్పుడు నువ్వు తప్పుడు మార్గంలో ప్రయాణించకుండా నువ్వు ఎక్కడనైనా నీ వాక్ హక్కును వినియోగించుకోవచ్చు అని మన రాజ్యాంగంలోనే స్పష్టంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు కదా. అలాంటప్పుడు మనం భయపడాల్సిన అవసరం ఏమున్నది? తప్పును నిర్భయంగా చెప్పాలని నేను యువతను ఈ రోజులల్లో చెడు వ్యసనాలకు అలవాటు కాకుండా, ఏదో టైంపాస్కు సెల్లులల్లో తమ సమయాన్ని వృధా చేసుకోకుండా, మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రిని మరియు మన సమాజంలో ఉన్నటువంటి ప్రజలందరి కోసం ఎంతో కొంత, ఎప్పుడూ మనం ఎవరు కూడా ప్రజల కోసం నేను మీ సంపూర్ణమైన జీవితాన్ని త్యాగం చేయడాన్ని చెప్పడం నా ఉద్దేశం కాదు. మనకు ఉన్నటువంటి ఎంతో కొంత సమయంలో మనకు తోచినట్టుగా ఎంతో కొంత సహాయాన్ని ఎదుటివారికి చేయాలని నా యొక్క ఉద్దేశం. అందుకనే ఇప్పుడు మనం అనుకుంటున్నాం కదా, ఎక్కడో మారుమూల ప్రాంతంలోనే పుట్టినటువంటి హిడ్మా ఈరోజు ఢిల్లీలో మనం ఈ మధ్యలో వీడియోలో చూస్తే ఆడపిల్లలు ఒక చిరుతపులుల లెక్క రోడ్లపైకి ఎక్కి పోరాటాలు చేస్తున్నారు. అంటే అతను హీరోనే కదా, అతను కూడా ఒక హీరోనే కదా, సినిమా హీరోల కన్నా గొప్ప వ్యక్తే కదా. కాబట్టి మనం ఎదుటి వారిని విమర్శించుడు అనేది కాకుండా వారు చేసినటువంటి ఉద్యమాలు ఏమున్నాయి, వాళ్ళు చేసినటువంటి పనులు ఏమున్నాయి అనేటిది మనం గమనించి ఈరోజు మనకు తోచినట్టుగా ఏదో ఒక రకంగా ఎదుటివారికి సాయం చేయాలనేది నా యొక్క విజ్ఞప్తి. అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకు నేను ఒకటి కోరేది ఒకటే, సరే జరిగిపోయింది జరిగిపోయింది, హిడ్మా మరణించారు, అతని తల్లి ఉన్నది, తన తల్లికి ఏదో ఒక సహాయం చేయాలి, తన తల్లికి ఏదో ఒక రకమైన ప్రభుత్వాల అదా ఇదా కాకుండా మనం కూడా ఎంతో కొంత సహాయం చేసి తనని ఆదుకోవాలనేదే నా యొక్క విన్నపం. Thank you friends.